ప్రశ్న: కింది పటంలో ఓ వృత్త కేంద్రం మరియు ఏబి కామా సిడిలు సమాన పొడవు గల జాలు. Angle A O B is equal to డెబ్బై డిగ్రీలు అయిన యాంగిల్ ఓసిడి యొక్క విలువను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో వృత్త కేంద్రం ఓ, ఏబి మరియు సిడిలు సమాన పొడవు గల జాలు అని ఇచ్చారు. అంటే A B is equal to C D అవుతుంది. అలాగే angle A O B is equal to డెబ్బై డిగ్రీలు అని ఇచ్చారు. ఒక వృత్తంలో జాలు సమానమైనప్పుడు అవి వృత్త కేంద్రం వద్ద సమాన కోణాలను ఏర్పరుస్తాయి. అంటే angle A O B is equal to angle C O D అవుతుంది. యాంగిల్ ఏఓబి విలువ ఎంత? డెబ్బై డిగ్రీలు. అంటే angle C O D is equal to డెబ్బై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు మనం ట్రయాంగిల్ సిఓడిని తీసుకుందాము. ఇది ట్రయాంగిల్ సిఓడి. మనకి యాంగిల్ సిఓడి విలువ ఎంత వచ్చింది? డెబ్బై డిగ్రీలు వచ్చింది. దాన్ని ఇక్కడ రాద్దాము. ఇక్కడ డెబ్బై డిగ్రీలు ఉంటుంది. అలాగే ఈ పటంలో కూడా రాద్దాము. ఇక్కడ డెబ్బై డిగ్రీలు. ఈ ట్రయాంగిల్ సిఓడిలో ఓసి కామా ఓడీలు వ్యాసార్థాలు అవుతాయి. అంటే ఓసి ఈక్వల్ టు ఓడి అవుతుంది. అంటే ఈ భుజము మరియు ఈ భుజము సమానం. ఒక త్రిభుజంలో రెండు భుజాలు సమానమైతే అది సమద్విబాహు త్రిభుజం అవుతుంది. అంటే ఐసోసెలస్ ట్రయాంగిల్ అన్నమాట. సమద్విబాహు త్రిభుజం అంటే ఐసోసెలస్ ట్రయాంగిల్లో సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు సమానమవుతాయి. అంటే ఇక్కడ ఎలా అవుతుంది? Angle O C D is equal to angle O D C అవుతుంది. ఒక త్రిభుజంలో మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు అని మనకు తెలుసు. అంటే angle O C D plus angle O D C plus angle C O D is equal to నూట ఎనభై డిగ్రీలు. Angle O C D plus angle O D C బదులు మనం యాంగిల్ ఓసిడి అని రాసుకోవచ్చు, ఎందుకంటే ఆ రెండు సమానం కాబట్టి. Angle O C D plus angle C O D is equal to నూట ఎనభై డిగ్రీలు. Angle O C D plus angle O C D అంటే టూ యాంగిల్ ఓసిడి.
Plus angle C O D is equal to నూట ఎనభై డిగ్రీలు. Two angle O C D plus angle C O D అంటే దాని విలువ ఎంత? డెబ్బై డిగ్రీలు. డెబ్బై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ డెబ్బై డిగ్రీలని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ డెబ్బై డిగ్రీలు అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? Two angle O C D is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ డెబ్బై డిగ్రీలు. Two angle O C D is equal to నూట ఎనభై మైనస్ డెబ్బై అంటే దాని విలువ నూట పది డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల రెండు పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది? Angle O C D is equal to నూట పది డిగ్రీలు బై రెండు, అంటే యాంగిల్ ఓసిడి విలువ యాభై ఐదు డిగ్రీలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: పటంలో పిఆర్ మరియు క్యూఎస్లు రెండు వ్యాసాలు అయినా P Q is equal to R S అని నిరూపించుము. జవాబు: ఈ ప్రశ్నలో వృత్త కేంద్రం బో, పిఆర్ కామా క్యూఎస్లు వ్యాసాలు అని ఇచ్చారు. ఇప్పుడు పటంలో చూసినట్లయితే O P comma O Q comma O S comma ఓఆర్లు వ్యాసార్థాలు అవుతాయి, అంటే అవన్నీ సమానం అవుతాయి. O P is equal to O Q is equal to O S is equal to O R అవుతుంది. ఇప్పుడు మనం ట్రయాంగిల్ పిఓక్యూ కామా ట్రయాంగిల్ ఎస్ఓఆర్లను తీసుకుందాము. ఇది పిఓక్యూ మరియు ఎస్ఓఆర్ త్రిభుజాలు. ఇందులో O P is equal to O R మరియు O Q is equal to O S అవుతాయి, ఎందుకంటే ఈ రెండు వ్యాసార్థాలు కాబట్టి. అలాగే angle P O Q is equal to angle S O R అవుతుంది, ఎందుకంటే ఇవి శీర్షాభిముఖ కోణాలు, అంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అన్నమాట. ఈ రెండు త్రిభుజాల్లో రెండు భుజాలు మరియు ఒక కోణము సమానం. ఇప్పుడు భూ కో భూ నియామకం ప్రకారం triangle P O Q similar to triangle S O R అవుతుంది. అంటే ట్రయాంగిల్ పిఓక్యూ మరియు ట్రయాంగిల్ ఎస్ఓఆర్లు సరూప త్రిభుజాలు అయ్యాయి. సరూప త్రిభుజాల్లో అన్ని భుజాలు మరియు అన్ని కోణాలు సమానమవుతాయి. దాన్ని బట్టి మనం ఏం రాయొచ్చు? P Q is equal to ఆర్ఎస్ అని రాయొచ్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.